రాత్రి పడుకునే ముందు ఈ పనులుచేయండి, ఐశ్వర్యవంతులు అవుతారు. వాస్తు ప్రకారం నిద్రపోయే ముందు కొన్ని పనులు చేయడం వల్ల ఇంట్లో ఆనందం మరియు ఐశ్వర్యం మీతోనే ఉంటుంది. అంతేకాదు కనక వర్షం కూడా కురుస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ప్రతి వ్యక్తి చాలా జాగ్రత్తగా అందమైన ఇంటిని నిర్మించుకుంటారు, చక్కగా అలంకరిస్తారు కూడా. అయితే ఈ సమయంలో వారు వాస్తు గురించి చాలా సార్లు శ్రద్ధ వహించరు. దాని కారణంగా ఇంట్లో సమస్యలు మొదలవుతాయి. అటువంటి పరిస్థితిలో రాత్రి పడుకునే ముందు ఇంట్లో కొన్ని చర్యలు చేసి తీసుకోవడం వల్ల ఈ సమస్యలను పూర్తిగా తొలగించుకోవచ్చు. వాస్తు దోషాలు ఉన్న పూర్తిగా తొలగిపోతాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి పడుకునే ముందు బకెట్లో నీళ్లు నింపి వంట గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వ్యక్తికి అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. డబ్బు సమస్య కూడా దూరమవుతుంది. దీంతో పాటు ఇంటికి ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్ ఎప్పుడు సగం నీళ్లతో ఉంచకూడదు. బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి, లేదా బకెట్ నిండా నీళ్లు ఉండాలి. బాత్రూంలో నిండుగా నీళ్ల బకెట్ ఉంటే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని నమ్ముతారు. రాత్రి పడుకునే ముందు బాత్రూంలో నీటితో నిండిన బకెట్ ఉంచండి. ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించాలి. మెయిన్ డోర్ పై కూడా లైట్ వెలిగించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది. ఈ వాస్తుకు సంబంధించిన చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బు రావడంతో పాటు ఇంట్లో ఆనందం మరియు ఆయుష్ వెల్లివిరుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.